మతోన్మాదం అంతం, సిజేఏసీ పంతం. మత సామరస్యాలు వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి.
మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై రాజ్యాంగం, జై జై రాజ్యాంగం.
జై భారత్, జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నంద్యాల జిల్లా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మరి జిల్లా అధ్యక్షులుగా పాస్టర్ మాథ్యూ శ్రీనివాసును, అలాగనే మా దైవజనులు ఆయా మండలాల నియోజకవర్గ దైవజనులందరూ కలిసి ఈ యొక్క వీడియో మాట్లాడుతున్నాం. కారణం ఏంటంటే ప్రియులారా, మరి కాకుమాను పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి ఎస్ఐ గారు, సిఐ గారు శ్రీనివాసరావు గారు మరి న్యాయముగా చర్చిల మీద దాడులు చేస్తూ ఉండగా అక్కడ దైవజనులు బిషప్ డాక్టర్ రెవరెండ్ చేగు డానియల్ గారు మరి ఈ చట్టపరంగా మాట్లాడినప్పుడు ఈ సిఐ ఎస్ఐ గారు మరి వారికి బెదిరింపులను మరి మాట్లాడుతూ ఈ యొక్క ఉడతా బెదిరింపులకు భయపడదు సిజేసి చెప్తూ, అలాగనే వీటిని ఖండిస్తూ, ఒకవేళ ఇలాగనే వారు అధికారికంగా లేక మరి ఇల్లీగల్గా మాట్లాడుతూ, అలాగనే చట్టపరంగా కాకుండా మరి చట్టానికి వ్యతిరేకంగా మరి అలాగనే రాజ్యాంగబద్ధంగా కాకుండా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడితే సిజేఏసీ రాబోయే దినాల్లో మా నాయకుల యొక్క పిలుపు మేరకు చుట్టుముట్టి ఖచ్చితంగా రాజ్యాంగం ప్రకారం చట్ట ప్రకారం వారికి బుద్ధి చెబుతామని మరి తెలియజేస్తూ, అలాగనే ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు అయితేనేమి, రాష్ట్ర నాయకులు అయితేనేమి, గౌరవ మరి అందరు నాయకులు కూడా ఈ యొక్క వీడియోను విన్నవారందరూ గమనించి ఈ యొక్క అధికారులు కూడా చట్టపరంగా న్యాయంగా మరి అన్ని రాజ్యాంగబద్ధ ప్రకారం నడుచుకోవాలని చెప్పి వాళ్ళకు విన్నవించాలని తెలియజేస్తూ, ఈ యొక్క మా మాటలు మరి నంద్యాల జిల్లా నుండి ఈ మాటలు మేము తెలియజేస్తూ వాటిని ఖండిస్తూ మరొకసారి అధికారులకు మరి బుద్ధి చెప్పేలాగున రాజ్యాంగ ప్రకారం మేము పోరాడతామని మరి తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
నామానికి స్తోత్రం కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ వీడియోని వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు. Christian Joint Action Committee CJAC తరపున నంద్యాల జిల్లా నుండి ఈ వీడియోను ఈ మీడియాకి విడుదల చేయడం అనేది గమనించండి. గుంటూరు జిల్లా కాకుమాను పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ఎస్ఐ గారు, సిఐ గారు మరి మా గౌరవ అధ్యక్షులు మరి రెవరెండ్ బిషప్ జాషువా డానియల్ గారి మీద మరి కేసులు ఓపెన్ చేయాలి, రౌడీ షీట్ ఓపెన్ చేయాలని మరి బెదిరిస్తున్న బెదిరింపులకి భయపడడానికి ఏమండి మేము అటు ఇటు వచ్చిన వాళ్ళం కాదు, అలా ఇలాగా డబ్బులిచ్చి కొనబడిన వాళ్ళం కాదు. ఏసు రక్తము చేత కడగబడి నీతి కొరకు నిజాయితీ కొరకు నిలబడే దైవ సేవకుల గుంపుగా ఇదిగో నంద్యాల మరి జిల్లా నుండి మేమందరము ఈ విధంగా ఈ వీడియో ముందుకు రావడం జరిగింది. ఖబర్దార్ ఎస్ఐ గారు, సిఐ గారు, రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మీరు దోషాన్ని నేరాన్ని నిరూపించి మాత్రమే ఈ కేసులు మీరు పెట్టగలరు. లేని ఎడల ఈ కేసులు మరలా మీ మీదికి మేం పెట్టగలిగితే మీ విషయాన్ని మీ భవిష్యత్తుని అంధకారంగా మార్చుకునే అనుభవాల నుంచి మీరు తప్పించుకోగలరని మతోన్మాదుల మాట విని మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ చలో గుంటూరు జిల్లాకి వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా మిమ్మల్ని ముట్టడిస్తామన్న సంగతి మీరు మర్చిపోబాకండి. మీ తాటాకుల చప్పుళ్ళకి, తాటాకుల మరి వార్నింగ్లకి భయపడడానికి మేము ఇక్కడ సిద్ధంగా లేము. మేమేంటో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మా అధ్యక్షులు ఏమై ఉన్నారో, రాష్ట్ర వ్యాప్తంగా క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ యొక్క సత్తా ఏమిటో మీరు త్వరలోనే చూడబోతున్నారు. కానీ దానికంటే ముందుగా క్రీస్తు ప్రేమ జరిగిన మేము అక్రమంగా, అన్యాయంగా మీరు కేసులు పెడుతున్న ఈ విషయాన్ని మేము గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాము. ఈ వీడియోని వీక్షిస్తున్న గౌరవ ముఖ్యమంత్రులు కూడా మా ప్రేమపూర్వకమైన విన్నపము, సార్, మీ వ్యవస్థ కానీ మీ పరిపాలనలో కానీ మాకు ఎలాంటి డౌట్ లేదు. కానీ మిమ్మల్ని, మీ వ్యవస్థని, మరి మీ అధికార మరి దర్పాన్ని ఇట్లాంటి పనికి మాలిన మతోన్మాదుల మాటలు వింటున్న కొంతమంది అధికారులు దానికి చీడగా నిలుస్తున్నారు. దయచేసి ఈ విషయాలన్నీ మీ దృష్టికి మీరు తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా మా గౌరవ అధ్యక్షులకి వీళ్ళందరూ ప్రత్యక్షంగా, బహిరంగంగా, మీడియా ముఖంగా క్షమాపణ చెప్పాలని Christian Joint Action Committee Nandyal జిల్లా తరఫున మేము విన్నవించుకుంటున్నాం. Thank you very much.